హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి అప్పటికప్పుడు బియ్యం కానీ మినపప్పు కానీ ఏది లేకుండా మనకు మసాలా దోశ తినాలనుకున్నప్పుడు హోటల్ స్టైల్ క్రిస్పీ మసాలా దోశను మనము ఈజీగా అండ్ టేస్టీగా మనము అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే మనము హోటల్లో ఎలా ఉంటుందో మసాలా దోశ అదే విధంగా ఉంటుందండి. అప్పటికప్పుడు మసాలా దోశ తినాలి అనుకున్నప్పుడు టైం చాలా తక్కువగా ఉంది, మసాలా దోశ కావాలనుకున్న వాళ్ళైతే ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే మళ్ళీ కూడా ఇదే విధంగా ట్రై చేయండి, అంత బాగుంటుంది. ఈ మసాలా దోశకు బ్యాటర్ అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలి,
అలాగే దోశ ఎలా ప్రిపేర్ చేస్తారో, స్టఫింగ్ చేయడానికి ఆలు మసాలాను ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలో చూద్దామండి.
ముందుగా స్టఫింగ్ కొరకు ఆలు మసాలాను ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో ఇప్పుడు చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత అది హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పును ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు వేసానండి. వేసిన తర్వాత ఇదంతా కూడా దోరగా వేయించుకోవాలి. ఇదంతా కాస్త దోరగా వేగిన తర్వాత ఇక్కడ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, తర్వాత అల్లాన్ని తురుముకున్నానండి. ఇవి వేస్తే ఆలు మసాలా అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది వేసి ఇది కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇది కాస్త దోరగా వేగిపోవాలి. చూడండి, ఇలా దోరగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక బిగ్ సైజ్ ఆనియన్ని సన్నగా పొడువుగా కట్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని కూడా ఈ రెండు కూడా ఇందులోకి వేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మరి కాసేపు దోరగా వేగిపోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి మరి కాసేపు దోరగా వేయించుకోవాలి. అలాగే ఇందులో కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా కలుపుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇలా కాస్త దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకుంటున్నానండి. సరిపడినంత సాల్ట్ను వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపును వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా కూడా కలిసే విధంగా ఆనియన్కు పట్టే విధంగా కలుపుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది పోస్తున్నానండి. వాటర్ను పోసుకున్న తర్వాత కాసేపు మగ్గనివ్వాలండి. ఒక నిమిషం పాటు దీన్ని మగ్గనివ్వాలి. వాటర్ పోసిన తర్వాత
ఇలా కాసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇక్కడ నేను మూడు మూడు బంగాళదుంపల్ని తీసుకొని ఉడికించుకున్నానండి. ఉడికించుకొని కాస్త ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా కాస్త మ్యాష్ చేసుకోవాలండి. చూడండి, ఇదంతా బంగాళదుంప వేసుకొని ఇదంతా కూడా మసాలా అంతా కూడా బంగాళదుంప కల్ కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసానండి. వేసి మరొకసారి అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకొని మరొకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మనకు ఆలు మసాలా అనేది రెడీ అయిపోయిందండి. స్టఫింగ్ కొరకు మనకు టేస్టీ ఆలు మసాలా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశ పైకి అప్లై చేయడానికి రెడ్ చట్నీని ప్రిపేర్ కొరకు ఇక్కడ నేను ఎండుమిర్చిని వేడి నీళ్ళలో పది నిమిషాల పాటు నానబెట్టానండి. దాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మీరు పండు మిర్చి తీసుకున్నట్లయితే నానబెట్టని అవసరం లేదండి. ఇక్కడ ఒక రెండు ఆనియన్స్ని కాస్త పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు మనకు దోశ పైకి అప్లై చేయడానికి రెడ్ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. అలాగే స్టఫింగ్ కొరకు మనకు ఆలు మసాలా రెడీ అయిపోయింది. అలాగే రెడ్ చట్నీ రెండు కూడా రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కకు పెట్టి బ్యాటర్కు నువ్వు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను ఒక కప్పు సన్న రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదండి, దాని ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానండి. అలాగే ముప్పావు కప్పు బొంగులు మరమరాలు అంటారు కదండి, దాన్ని ముప్పావు కప్పు తీసుకుని మిక్సీ జారులో వేసాను. అలాగే పావు కప్పు శనగపిండి అండి. ఇదంతా నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో తీసుకోవాలండి. పావు కప్పు శనగపిండి వేసుకుంటున్నానండి, అంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. వేసుకొని ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి నేను కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటున్నానండి. మీకు ఎంత వాటర్ పడితే అంత వాటరు చూసి పోసుకోండి, మరీ ఎక్కువగా జారుగా చేయకండి. అలాగే ఇందులోకి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మరొకసారి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి.
చూడండి, మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇది కాస్త గట్టిగా ఉంది కదా, కొద్ది కొద్దిగా మళ్ళీ అవసరమైనంత వాటర్ పోసుకోవాలండి. వాటర్ చూసి పోసుకోవాలండి, మరీ జారుగా కాకుండా గట్టిగా కాకుండా బ్యాటర్ అనేది ఇక్కడ నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము దోశ వేసుకోవడానికి మనకు దోశ బ్యాటర్ కూడా రెడీ అయిపోయిందండి అప్పటికప్పుడు. ఇప్పుడు దోశ వేసుకోవడానికి పెన్నం పెట్టి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసి ఒక టిష్యూతో కానీ క్లాత్తో కానీ ఈ విధంగా తుడిచేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేయాలి. వేసి ఇలా దోశలా స్ప్రెడ్ చేయాలండి. అప్పటికప్పుడు క్రిస్పీ దోశ అనేది రెడీ అయిపోతుందండి మనకు. ఇది కాస్త డ్రై అయిన తర్వాత మీరు బటర్ కావాలంటే బటరు, లేదంటే నెయ్యి, లేదంటే నూనె ఏది ఇష్టం ఉంటే అది అప్లై చేయాలండి. నేను ఇక్కడ నూనెని అప్లై చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రెడ్ చట్నీ ఉంటుంది కదా, దానైతే దోశ పైకి అంతా కూడా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. మనకు మసాలా దోశ తినాలి, టైం లేదు, నానబెట్టుకునేంత టైం లేదు అనుకున్నప్పుడైతే ఈ విధంగా అప్పటికప్పుడు మసాలా దోశ అయితే చేసుకుని తినండి, చాలా బాగుంటుందండి. హోటల్ కంటే చాలా బాగుంటుందండి మసాలా దోశ. మనం సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లోనే ఇలా మసాలా దోశ చేసుకోవచ్చండి. ఇది ఈ విధంగా రెడ్ చట్నీ అప్లై చేసిన తర్వాత కాస్త దోరగా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు మసాలాను మధ్యలో కానీ సైడ్కు కానీ స్టఫ్ చేయాలండి. పెట్టిన తర్వాత కాస్త దోరగా వేగిన తర్వాత తీసేసుకుంటే మనకు ఆలు మసాలా దోశ అనేది అప్పటికప్పుడు సింపుల్గా టేస్టీగా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఒకే ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి, మీకు నచ్చితే మళ్ళీ కూడా ట్రై చేయండి అండి. మీరు స్టార్టింగ్ చేస్తారు కాబట్టి మీరు కొద్దిగా ట్రై చేయండి, మీకు నచ్చితే మళ్ళీ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మిగతా దోశలన్నిటిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మనము బియ్యం మినపప్పుతో చేసే మసాలా దోశలాగే ఉంటాయండి, ఇంకా చాలా క్రిస్పీగా వస్తాయండి. దీన్ని మీరు టమాటా చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ దేనితోనైనా తినేయచ్చండి. పిల్లలైతే ఉత్త దోశలే తినేస్తారండి, అంత బాగుంటాయి. ఇక్కడ నేనైతే టమాటా చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. చూడండి, క్రిస్పీగా టేస్టీగా సింపుల్గా అప్పటికప్పుడు మనము మసాలా దోశలను అయితే ఈ విధంగా టేస్టీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయండి.
మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఈ మసాలా దోశ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.